కంప్లీట్గా క్లీన్ అండ్ గ్రీన్ కోవూరుని ఎప్పుడు చూస్తాము మనం? కోవూరు సర్పంచ్ అయినటువంటి యాకసిరి విజయ గారిని కోవూరులో అనేక చెత్త సమస్యలు అనేది ఉన్నాయి. ఈ సమస్యల గురించి మనం మాట్లాడి అసలు ఈ సమస్యలు ఎందుకు వచ్చాయో, ఎప్పుడు తీరుస్తారో దీని గురించి మనం అడిగి వివరంగా తెలుసుకుందాం. మేడం,
నమస్తే అండి.
కోవూరులో
హ్మ్. చెప్పండి.
చెత్త అనేది కుప్పతొట్లు ఉన్నాయి కదా, ఇవన్నీ ఎలా ఉన్నాయంటే ఈ కుక్కలు కానీ పందులు కానీ మొత్తం వేసి రోడ్డు మీద పడిపోతూ ఉన్నాయి. చాలామంది ఏమడుగుతున్నారంటే స్థానికులు, అసలు కుప్పతొట్లు అనేది ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం పెట్టారు, ఇంతవరకు కొన్ని సంవత్సరాల నుంచి మార్చడం లేదు, అసలు కుప్పతొట్లు అనేది కూడా ఏమీ లేవు. బయట ఊళ్ళలో చూసారంటే ఈ పందులు కానీ కుక్కలు కానీ ఎక్కకుండా పెద్ద పెద్ద పెడుతున్నారు, ఇక్కడ అనేది లేదు. అలా ఎందుకు లేదని చాలామంది ప్రశ్నిస్తున్నారు మేడం.
ఎందుకనండి ఉన్నాయి చెత్త ఇది ఇది పెద్ద మేజర్ పంచాయతీ అండి. సో, మేము చేసే దగ్గరికి బాగానే చేస్తున్నాము. ప్లస్ వీళ్ళు ప్రజలు కూడా మాకు కోఆపరేట్ చేస్తే బావుంటుంది. మేము మా శానిటేషన్ వర్కర్స్ వెళ్ళి తీసుకొని రాంగానే మళ్ళీ వచ్చి అదే ప్లేస్‌లో చెత్తలు కుప్పలు కుప్పలుగా ఏసేస్తున్నారు.
మేడం, ఇప్పుడు ప్రతిరోజు కూడా చెత్త అనేది క్లీన్ చేయాలి మేడం, చేయట్లేదు మేడం.
ప్లస్ చేస్తున్నారండి. హ్మ్.
ప్రతిరోజు చెత్త అనేది కోవూరులో చేయట్లేదు.
లేదు.
నేను కూడా స్థానికుడిగా అలా చెప్తున్నాను. కోవూరులో ఏంటంటే ఇప్పుడు ఉదాహరణ మా ఏరియాకి ఆరు నెలలు అయింది, రాళ్ళమెట్టలో మా ఏరియా ఇల్లు ఉండేది. ఆరు నెలల క్రితం చెత్త వాళ్ళు వచ్చారు, ఆరు నెలల నుంచి రాలేదు. మొన్న వచ్చారు, మళ్ళీ వచ్చిన తర్వాత ఒక నెల రోజుల నుంచి మా ఏరియాలో రాలేదు.
లేదండి.
ఇంకొకటి ఏంటంటే చెత్త అనేది ఏ రోజుకు ఆ రోజు తీయాలి. చెత్త వాళ్ళని అడుగుతుంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఎత్తే వాళ్ళని అడుగుతుంటే అసలు పనులు రావటం లేదు, ఒకవేళ పనులు వద్దామన్నా జీతాలు ఇవ్వటం లేదు, జీతాలు ఇవ్వకపోతే మేము వచ్చి ఏం చేయాలని అడుగుతున్నారు.
లేదు. లేదు. మేము జీతాలు ఇస్తున్నాము. శానిటేషన్ వర్కర్స్ వస్తున్నారు. అంటే ఒక్క ప్ల ఆహ్, ఆహ్, ఎంతమంది ఒక ఫార్టీ మెంబర్స్ వరకు ఉన్నారు శానిటేషన్ వర్కర్స్. వన్ సైడ్‌కి వెళ్ళేసి వచ్చేటప్పటికి మళ్ళీ అక్కడ పేరుకుపోతుంది. ఆ విధంగా ప్లస్ ఇప్పుడు కూడా చెప్పేది వినండి.
చెత్త అనేది ఖచ్చితంగా వేస్తారు మేడం.
ఇప్పుడు కూడా మేము ఆహ్, మార్నింగ్ వస్తున్నారు. మార్నింగ్ ఐదు వరకు వస్తారు. ఒక రెండు వరకు చేసుకొని వస్తారు. మళ్ళీ రెండు నుంచి మేము లంచ్ ఇక్కడే ఏర్పాటు చేసాం వాళ్ళకి. అందరూ ఇక్కడ ఫుడ్ తినేసి మళ్ళీ మూడు టు ఆరు మళ్ళీ వర్క్ చేస్తున్నారు. వాళ్ళేం వర్క్ చేయకుండా అయితే లేరు. మొత్తం ఎక్కడి నుండి నందలగుంట నుండి స్టార్ట్ చేసాం. అక్కడి నుండి అంతా క్లీన్ చేసుకొని వస్తున్నారు. సో, కొంచెం వెయిట్ చేయాలి. అంటే మాకు రాలేదు, మాకు రాలేదు అంటే అడుగుతారు. ప్రజలు అడుగుతారు. మేము క్లీన్ చేస్తున్నాం. కొంచెం ఓపిక పట్టాలి. అంటే ఆ ఏరియాకి వచ్చేటప్పటికి కొంచెం లేట్ అవుతుంది. అంటే ఏరియా వైస్ చేసుకొని వస్తున్నారు. అట్ ఎ టైం అంటే మనం పోలేం కదా! ఒకేసారి అంతా కోవూరు, కోవూరు మనం స్వీప్ చేయాలని చేయలేం కదా! కొంచెం టైం పడుతుంది. సో, తప్పు తప్పకుండా మేము చేస్తాము, చేయకుండా అయితే లేము, మేము చేస్తాం
మేడం,
అలాగైతే ప్లాన్ చేస్తున్నాం.
మేడం. ఇప్పుడు కోవూరు బజార్ సెంటర్ ఉంది, కరెక్ట్గా చేపల మార్కెట్ నుంచి ఆ తాలూకా ఆఫీస్ దగ్గరికి పోతే కళ్ళల్లో దుమ్ము వచ్చి కళ్ళుండి అక్కడ రెండు కళ్ళు పోతాయి. అంత దుమ్ము అనేది గత ఐదు సంవత్సరాల నుంచి నేనే చూస్తున్నాను.
లేదండి, బజార్లో మాత్రం మేము ఎవ్రీడే క్లీన్ చేస్తారు.
దుమ్ము ఎందుకు వస్తుంది ఎవ్రీడే క్లీన్ చేస్తే?
దుమ్ము అది మనం ఏం చెప్పగలమండి, దుమ్ము వస్తుందని క్లీన్ చేస్తున్నారు, చేస్తున్నారు ఎవ్రీడే కోవూరు బజార్లో చేస్తున్నారు.
క్లీన్ చేయాలి కదా మేడం, మీ బాధ్యత కదా.
నేను ప్రూవ్ కూడా చేస్తా, నేను ప్రూవ్ కూడా చేస్తా.
చేయట్లేదు మేడం.
ఎందుకంటే ఎక్కడికి పోకపోయినా కూడా బజార్లో మాత్రం కంపల్సరీగా వెళ్ళి క్లీన్ చేస్తున్నారు.
మీరు చెప్తున్నారు మేడం క్లీన్ చేస్తున్నారని, కానీ చేయటం లేదు. నేను చూస్తున్నాను కదా, ఇప్పుడు కూడా నేను వస్తా దారిలో చూస్తా వస్తున్నా. ప్రతి దగ్గర ఏంటంటే మా కాడ ఫుటేజ్లు కూడా ఉన్నాయి. ఆ చెత్త అయితే వాళ్ళ దగ్గర మేము ఆన్ రికార్డెడ్గా కూడా మాట్లాడాం.
ఎలక్షన్స్ వరకు అయితే అండి, ఎలక్షన్స్ వరకు అయితే కొంచెం చేయలేదు. ఎందుకంటే మాకు పలానా దగ్గర చేయాలి, లీడర్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ వచ్చి తీసుకుపోయే పోతుండేవారు. ఎలక్షన్స్ అయినాక మేమందరం కూర్చొని మాట్లాడుకొని ఈ విధంగా పంపిస్తున్నాం. త్రీ టు సిక్స్ మళ్ళీ ఎక్స్ట్రాగా మళ్ళీ పర్ పర్సన్ టూ ఫిఫ్టీ ఇస్తున్నాం, మనిషికి టూ ఫిఫ్టీ ఇస్తున్నాం. జీతాలు కాక మళ్ళీ ఇట్లా ఇస్తున్నాం, ఇచ్చి క్లీన్ చేపిస్తున్నాం. అట్లనే చేస్తాం.
సరే, ఇప్పుడు మన ఈవో గారితో మాట్లాడదాం. సార్, మీ పేరు చెప్పండి సార్.
శివకుమార్ శివకుమార్ అండి, పంచాయత్ సెక్రటరీ కోవూరు. మేము డైలీ శానిటేషన్ అయితే వర్క్ జరుగుతుంది. స్టాఫ్ కొంచెం తక్కువగా ఉన్నందువల్ల కొంచెం లేట్ అవుతుంది. దానికనే మేము మధ్యాహ్నం కూడా వాళ్ళకి మామూలుగా ఏంటంటే టూ వరకు చేస్తారు ప్రతిరోజు. టూ వరకు కాకుండా వాళ్ళకి భోజనం పెట్టి కూడా మళ్ళీ మధ్యాహ్నం నుంచి కూడా లేబర్ ఇచ్చి వాళ్ళని కంటిన్యూ చేపిస్తా ఉన్నాం. ఎందుకంటే రెండు పూటలు చేస్తే ఇంకా విలేజ్ కూడా బాగుంటుందని కూడా మనం ఆ విధంగా చర్యలు కూడా పది పదిహేను రోజుల నుంచి చేస్తున్నాం. ఇదే విధంగా కూడా మ్యాక్సిమం ఊరంతా క్లియర్ అయ్యేదాకా మనం దాన్ని కంటిన్యూ చేసి మీ ఏరియాలో కూడా రాలేదంటున్నారు కదా, ఆ ఏరియాలో కూడా నేను పర్సూ చేస్తాను వచ్చి ఖచ్చితంగా.
కానీ వాళ్ళు ఏమంటున్నారంటే, మీ దగ్గర పనిచేసే స్టాఫ్ ఏం చెప్తున్నారంటే, కొందరు ధనికులు ధనికులు ఉంటారు కదా ఏరియాలు, ఆ ఏరియాలకు ప్రతిరోజు పంపిస్తున్నాడు, కానీ కొన్ని దగ్గర పేదవాళ్ళ ఏరియాకు అసలు పంపించట్లేదు. ఈవో గారు పంపించి ఆయన పంపిస్తేనే కదా మేము వస్తాము అంటున్నారు.
లేదు, నేను మేమైతే అలాగైతే చేసేది ఉండదు. మేము ఖచ్చితంగా ఏ ఏరియా పేద ఏరియాలకైనా మేము పంపిస్తాం. మన కాలనీలు పిఆర్ కాలనీ ముందు కాలనీలే క్లియర్ చేయించింది, మొత్తం కాలనీలు చేయించాం ఫస్ట్ టైం. మొత్తం కాలువలతోటి తీయించేసాం. ఎందుకంటే రెండు పూటలు పెట్టి తీయించేసాం.
ఇది టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేపించారు, దాని ముందంతా అక్కడ చేపించలేదు కదా.
దానికి ముందు కూడా చేయించాం, ఎన్నిసార్లు చేయలేదు. అప్పుడు మీరు రాలేదు కదా, మేము చేయిస్తానే ఉన్నాం. అప్పుడంతా అసలు ఎవరు అడిగింది కూడా లేదు. మీడియా ఈరోజు అడిగారు, మేము చెప్తున్నాం కూడా. రెండు పూటలు చేసాం, అప్పుడు చేసాం, ఇప్పుడు కూడా ప్లాన్ చేసాం. అప్పుడు కూడా మేము ఉదయం మనుషులు పెంచి కూడా చేస్తున్నా నేను. అయితే ఈసారి కొత్తగా ఏంటంటే మధ్యాహ్నం కూడా కంటిన్యూ చేసాం. మేము ఏంటంటే ఇంతకుముందు ఎట్ చేసామంటే పొగులు టైం, అదే వాళ్ళ రెండు గంటల టైంలోనే ఎక్కువ మందిని పెట్టుకొని మెంబర్ని పెంచుకొని మామూలు కాంట్రాక్ట్ కింద బయట లేబర్ ఉంటారు కదా, వాళ్ళని కూడా తెచ్చుకొని చేయించాము. ఈసారి అట్ట కాకుండా ఉన్న స్టాఫ్ వాళ్ళతోనే మధ్యాహ్నం కంటిన్యూ చేసే విధంగా చేపి చేపిస్తున్నాం. అదేవిధంగా మీరు ఇప్పుడు ఈ ఏరియాలో ఉన్నారు కదా, ఈ సైడ్ అంతా అయిపోయింది, ఈ సైడ్ కూడా చేపిస్తున్నాము. మెయిన్ రోడ్ అన్నీ శానిటేషన్ మీద అయితే ప్రత్యేక దృష్టి పెట్టున్నాం, బాగా చేస్తున్నాం కూడా.
ఇప్పుడు మేడం, కోవూరులో చాలా దగ్గర పైప్ లైన్లు చెడిపోయి ఉన్నాయి, నీళ్లు చాలా దగ్గర రావట్లేదు. ఇవన్నీ ఎప్పుడు చేపిస్తారు మీరు?
ఇంకా వన్ బై వన్ చేస్తూనే ఉన్నామండి, చేయకుండా అయితే లేము.
పైప్ లైన్ లేదు సార్, నేను చెప్తాను.
చెప్పండి.
మనకి పైప్ లైన్ లీకేజ్లు అయితే ఎప్పటికప్పుడు అప్పుడు లీక్ మనకి వెంటనే కంప్లైంట్ రావడం.
లీకేజ్ కాదు సార్, అసలు వాటర్ రావట్లా, స్లోగా స్లో ఫ్లో వస్తుంది.
వాటర్ ఏ ఏరియా రాలేదు ఎక్కడ, మన అన్ని ఏరియాలో
ఇప్పుడు రాళ్ళమెట్ట ఏరియా ఉంది, మొన్న వచ్చి కొలతలు వేసుకోపోయారంట, అక్కడ చాలా ఫ్లోగా స్లో.
వాటర్ కంప్లైంట్ అయితే మనకి ఎక్కడా లేదు. ఏదైనా స్లోగా వస్తున్నాయేమన్నా అవి చూసి మనం ఏదైనా ఉంటే మోటార్ కావాల్సి ఉంటే వేపిస్తాం, కొత్త లైన్ కావాల్సి ఉంటే కల్పిస్తాను, చేపిస్తాను. వాటర్ ప్రాబ్లం అయితే ఎక్కడ లేదు. మీరు చెప్పినట్టు ఎక్కడన్నా కానీ వాటర్ కొంచెం తక్కువ వస్తున్నాయంటే మనం అక్కడ ఎందుకు తక్కువ వస్తున్నాయో చూసుకొని బోర్ ఫెసిలిటీ ఉంటే మటుకు బోర్ వేసి ఖచ్చితంగా ఒక పైప్ లైన్ లాగి మేము ఏర్పాటు చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం అది.
ఇప్పుడు మనకు రాళ్ళమెట్ట ఏరియా ఉంది కదా, ఇందిరమ్మ భవనం ఉంది కదా, ఎత్తు ఎత్తెక్కే దగ్గర ఎప్పుడు వాటర్ స్టాక్ అయిపోయి ఉంటాయి అక్కడ.
ఇందిరమ్మ దానికి కూడా ఈ ఈ మధ్య చాలా రోజుల నుంచి ఉంది కంప్లైంట్ అది. కాకపోతే ఈ మధ్య అది మేము ఎస్టిమేషన్ కూడా వేయించాం, బోర్డులో తీర్మానం చేయించాము, ఎస్టిమేషన్ వేయించాను. సర్పంచ్ గారు దాన్ని చేయిస్తానని కూడా అన్నారు.
అంటే చేయిస్తాను కదా సార్, ఎప్పుడు చేపిస్తారు?
త్వరలోనే మేడం. ఎప్పుడు చేస్తారు మేడం?
ఎప్పుడు చేస్తారు మేడం? కరెక్ట్ ఒక డేట్ చెప్పండి.
డేట్ చెప్పేసి మీరు ఎట్లా స్టార్ట్ చేయాలనుకుంటున్నారు కాబట్టి చెప్పండి, ఎప్పుడు చేస్తారు?
అక్కడ వాళ్ళంతా కూడా ఏంటంటే చెప్పండి,
ఏది ఈ ఇందిరమ్మ రేపే
ఇందిరమ్మ బొమ్మ దగ్గర సిమెంట్ రోడ్డు
రేపు చేయిస్తారు.
రేపే చేపిస్తున్నాం.
రేపు
మధ్యాహ్నం నుంచి పని స్టార్ట్ అవుతుంది.
అక్కడ పైప్ లైన్లు ఎప్పుడు వేపిస్తారు? అక్కడ మీరు చెక్ చేశారు కదా మొన్న ఆ ఏరియా.
అది కొంచెం టైం పడుతుంది. ఉండండి, అన్నీ ఒకేసారినంటే కొంచెం టైం అనేది ఉంటుంది
చేస్తారు మనకి.
అంటే ఏం budget problem ఏంది?
కదా. One by one
ఫండ్స్ బడ్జెట్ ప్రాబ్లం ఏంది?
అది ప్రాబ్లం, అది ప్రాబ్లం
అది ప్రాబ్లం. అంటే గత ప్రభుత్వం వల్ల ఫండ్స్ ప్రాబ్లం అంతే.
అంతే. అదని కాదు,
చెప్పండి, ఏం కాదు చెప్పండి, ఫండ్సే కదా మామూలుగా ప్రాబ్లం రావాలి.
ఫండ్స్ రావాలి. ఫండ్స్ వస్తే మాత్రం పనులు
ఎప్పుడు రిలీజ్ చేస్తారు మేడం ఫండ్స్?
రావాలా?
ఏదో ఈ మంత్లో అంటున్నారు, మరి ఎప్పుడు వస్తుంది
రిలీజ్ చేస్తారు. మీరు అడిగారా ఫండ్స్?
అడిగాము అడిగాము మా మేడం గారిని కూడా అడిగాము, ఎంపీ దాంట్లో పెట్టించమని.
అడిగారు. ఫండ్స్ వస్తేనే అన్నీ జరుగుతాయి పనులు.
పనులు ఇంకా ఉన్నాయి, చాలా పనులు ఉన్నాయి, అవన్నీ చేయాలి మేడం కూడా మొన్న పోయి రిక్వెస్ట్ చేసి వచ్చాము. ఓకే మా అట్లే చేసుకుందాము అని అన్నారు. సో ఇది మాత్రం ఇందిరమ్మ స్టాచ్యూ దగ్గర మాత్రం ఈరోజు మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేసి
ఎమర్జెన్సీ
స్టార్ట్ చేస్తున్నారు.
స్టార్ట్
ఎమర్జెన్సీ వర్క్స్ ఫండ్స్ లేకపోయినా కానీ స్టార్ట్ చేసేస్తున్నాం ముందు. తర్వాత గ్రాంట్ వస్తుంది కదా, మళ్ళీ ఎట్లా తీసుకుంటారు ఇంకొక రికార్డ్ చేసుకొని. ఎమర్జెన్సీ అయితే వెంటనే చేస్తున్నాం. ఇప్పుడు ఇందిరమ్మ బొమ్మది అన్నారు, ఇప్పుడు ఎమర్జెన్సీ ఫండ్ లేకపోయినా మేము మొదలు పెట్టేస్తున్నాం, అట్లాంటి ఆపేదే ఉండదు.
అవును, ఓ అవును.
మొన్న చూసాము, మరీ ఘోరంగా ఉంది.
వర్క్ అయితే ఫండ్స్ మనం వచ్చినప్పుడు తీసుకుంటారు, ముందు ఎమర్జెన్సీ అన్నీ చేయించేస్తున్నాం అది.
ఈ కొత్తగా ఈ కుప్పతొట్టలు వేయించాలి మేడం, పెద్ద హైట్ ఉండేవి. ఈ ఎన్ని కుక్కలు గిక్కలు అన్నీ లాక్కుండా అవి ఎప్పుడు వేపిస్తారు?
కొన్ని ఇంతకుముందు కొన్ని పెట్టించాము కుప్పతొట్లు. మీరు ఇప్పుడు ఎక్కడ అవసరమో కనుక్కొని నేను ఏరియా వైజ్ కనుక్కుంటాను, మా శానిటరీ మేస్త్రిని కనుక్కొని అక్కడ ఆ ఏరియాలో మళ్ళీ కొత్తగా కూడా తెప్పిస్తాను అది కూడా.
ఇప్పుడు ఇప్పుడు సత్రం వీధి ఉంది కదా, సత్రం వీధిలో ఎప్పుడు కింద పడిపోయి ఉంటుంది చెత్త అక్కడ ఎప్పుడు.
అంటే ఒక చిన్న మాట, వాళ్ళు వేసే వాళ్ళు కూడా దాంట్లో వేస్తే పర్వాలేదండి, వెయ్యరు.
సత్రం వీధిలో సార్, సత్రం వీధిలో కూడా పెట్
మేడం అక్కడ వాళ్ళు వేస్తున్నారు, అక్కడ వాళ్ళు వేసినా కానీ ఏంటంటే ఈ కుక్కలు అవి ఉంటాయి కదా, పందులు కుక్కలు అన్నీ బయటికి లాగేస్తున్నాయి. అది ఏంటంటే హైట్ లేదు, ఈ హైట్ లేవడం వల్ల మళ్ళీ లాగేస్తాయి కింద, వాళ్ళు వేసి చెత్తలోనే వేస్తారు.
మేము చాలా దగ్గర చూసాము. కుప్పతొట్లు పెడితే మేడం ఇక్కడ వద్దు మాకు కుప్పతొట్లు, తీసుకెళ్ళి ఆ పక్కకు పెట్టండి. అక్కడికి వెళ్తే అక్కడ వాళ్ళు కూడా మాకు అక్కడ వద్దు, మాకు ఇక్కడ పెట్టండి. ఈ విధంగా ప్రజలే మమ్మల్ని కన్ఫ్యూజ్ చేసేస్తారు.
అట్లా ఎందుకు చేస్తారంటే అక్కడ ఎందుకు చేస్తారంటే ప్రతిరోజు క్లీన్ చేయకుండా వారాలు వారాలు అక్కడే పెడితే వాళ్ళకి వాసన వస్తుంది.
ఎక్కడ పెట్టాలి
వాళ్ళకి వాసన వచ్చినప్పుడు ఏంటంటే మాకు ఇక్కడ వద్దంటారు. ఉదయాన్నే వేసింది సాయంకాలం కల్లా తీసి మళ్ళీ సాయంత్రం వేసింది మళ్ళీ మార్నింగ్ కల్లా తీస్తే అంత స్మెల్ రాదు. అందుకోసం ఏంటంటే తీసేయమంటారు. ఇక్కడ ఏంటంటే ఎక్కువ మంది రావటం లేదు కాబట్టి వాళ్ళు ఆ ప్రాబ్లమ్స్ అని చెప్తున్నారు. అదే చెప్పారు వాళ్ళు కూడా అక్కడ.
అండి? మనది చిన్న పంచాయతీ అయితే ఎవ్రీడే వెళ్ళేసి క్లీన్ చేస్తారు, ఓకేనా? మనది మేజర్. సో మనం స్టాఫ్ కూడా, శానిటేషన్ వర్కర్స్ కూడా మనకు అనుకూలంగా ఉండాలి కదా. మనకి శాలరీస్ వస్తే వాళ్ళు ఒక వన్ వీక్ రారు,
కొత్త వాళ్ళు పెట్టుకోవచ్చు కదా, రారు.
అప్పుడు కొంచెం రావాలి కదండి కొత్త వాళ్ళైనా కూడా ఎవరు
అంటే ఇది కొంచెం చెత్త అయితే పని కొంచెం తక్కువగా రకంగా ఉంటుందని రాదు.
అంతే. అది మాకు ప్రాబ్లం.
అది ప్రాబ్లం. సరే మేడం, కంప్లీట్గా క్లీన్ అండ్ గ్రీన్ కోవూరుని ఎప్పుడు చూస్తాము? చూడలేమా?
చేస్తామండి, ట్రై చేస్తాం, ఖచ్చితంగా చేపిద్దాం.
చేస్తే
మీరు చెప్పింది కూడా చేద్దాము ప్లాన్ చేసుకొని.
అదే కుప్పతొట్లు పెద్దదిగా పెడదాము.
ఇప్పుడు చేస్తున్న చెత్త ఏంటంటే రొటేషన్గా ప్రతిరోజు పడేది మనం చేస్తూ ఉండాలి, స్టాఫ్ని పెట్టుకొని చేసుకుంటా ఉండే ప్రక్రియ కాబట్టి మనం ఖచ్చితంగా మీరు చెప్పింది కూడా మనం దానికి ఏర్పాట్లు చేసుకునే దానికి మేము కూడా బోర్డు మెంబర్స్ అందరితో మాట్లాడుకొని దానికి ఇంకా ప్లాన్, ఇప్పుడు మనం చేసాం ప్లాన్, ఈ ప్లాను ఇంకా కూడా డెవలప్ చేసేదానికి కూడా మనం చేపిస్తాం ఖచ్చితంగా మీరు చెప్పింది.
సరే సరే, thanks sir, మీకు విలువైన మీ సమాచారం ఇచ్చినందుకు. Okay madam, thanks.
Thank you, thank you.
Okay అండి.
Kovur niyojakavargam అనే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వార్తల కోసం.